హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పెసర్లతోటి, ఉడకబెట్టిన పెసర్లతోటి రసం అండ్ పిండి ఏ విధంగా దంచుకోవాలనో, రసం ఏ విధంగా చేసుకోవాలనో నా ఛానల్లో కింద వీడియోస్లో ఫుల్ వీడియో డీటెయిల్స్ పెట్టేశాను. చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఒకసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. వేడివేడి అన్నం లేక కానీ రసం మంచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా పిండి దంచుకున్న తర్వాత దాంట్లో నెయ్యి వేసి మన పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇస్తే కనుక మరింత కమ్మగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ యొక్క మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ అనేది ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది.